Tenali ఐతానగర్లోని శ్రీ పొట్టి శ్రీరాములు కమ్యూనిటీ హాల్ నందు మానవ హక్కుల పరిరక్షణ సదస్సు జరిగింది. ఈ సదస్సుకు పిల్లి విద్యాసాగర్ అధ్యక్షత వహించారు. ఈ సదస్సులో పాల్గొన్న ఇరవై ఎనిమిది సంఘాల నాయకులు ముగ్గురు యువకులకు జరిగిన అన్యాయాన్ని ఎత్తిచూపుతూ సిట్టింగ్ హైకోర్టు జడ్జితో విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. తెనాలిలో గత రెండు నెలల క్రితం ముగ్గురు యువకులపై నడి రోడ్డులో పోలీసులు జరిపిన థర్డ్ డిగ్రీ అనేది మానవ హక్కులను ప్రశ్నిస్తుందని శ్రీ పొట్టి శ్రీరాములు కమ్యూనిటీ హాల్లో జరిగిన మానవ హక్కుల పరిరక్షణ సదస్సులో నాయకులు పేర్కొన్నారు. ఈ సదస్సుకు న్యాయవాది పిల్లి విద్యాసాగర్ అధ్యక్షత వహించారు. సిపిఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు మాట్లాడుతూ తెనాలిలో జరిగిన ఘటన మానవ హక్కుల్ని ప్రశ్నించే విధంగా ఉందని, డ్రగ్ అనే బూచి చూపి యువకుల్ని అత్యంత దారుణంగా పోలీసులు హింసించారని తెలిపారు. ఇది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాష్ట్ర రాజ్యాంగం కాకుండా ప్రత్యేక రాజ్యాంగం ప్రభుత్వం నడుపుతోందని అన్నారు. మానవ హక్కుల పరిరక్షణకు ఇరవై ఎనిమిది సంఘాలు ఈ సదస్సులో పాల్గొన్నాయంటే ప్రజలు ఆలోచించాలన్నారు. దీనిపై సిట్టింగ్ హైకోర్టు జడ్జితో న్యాయ విచారణ జరిపించాలని, యువకులపై కేసు ఎత్తివేయాలని, ఇందుకు కారణమైన కానిస్టేబుల్ నుండి ఎస్పీ వరకు వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. సిపిఐ రాష్ట్ర నాయకులు మాజీ ఎమ్మెల్సీ జల్లి విల్సన్ మాట్లాడుతూ తెనాలిలో జరిగిన ఘటనపై జాతీయ మానవ హక్కుల సంఘం అలాగే రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకుని దీనిపై సిట్టింగ్ హైకోర్టు జడ్జితో న్యాయ విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. ఇదే విధంగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర working president Sheikh Mastan Vali, S C commission మాజీ chairman Marumudi Victor Prasad, Indian lawyers association రాష్ట్ర అధ్యక్షులు జి శాంతకుమార్, దళిత హక్కుల పరిరక్షణ సమితి నాలం నాగేందర్, ఏపీఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు పేరుపోగు వెంకటేశ్వర్లు, ఆమ్ ఆద్మీ పార్టీ రాష్ట్ర కోఆర్డినేటర్ కాటి ఉమామహేశ్వరరావు, జనచైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు వి లక్ష్మణ్ రెడ్డి, రాష్ట్ర కార్యదర్శి మాల్యాద్రి, ఆర్బీఐ రాష్ట్ర అధ్యక్షులు పిట్ట వరప్రసాద్, మహిళా సంఘాల ఐక్యవేదిక రాష్ట్ర నాయకులు సుంకర పద్మశ్రీ, tenali బార్ అసోసియేషన్ అధ్యక్షులు బేతల ప్రభాకర్, ఆర్పీ అధ్యక్షులు దాసి చెన్నకేశవులు, బీఎస్పీ జిల్లా నాయకులు సిహెచ్ వాసు, సిపిఎం జిల్లా కార్యదర్శి Y Netaji, Indian labour party Middu Ankaiah, Dalit Mahasabha Nukathoti Baburao, K P M S రాష్ట్ర అధ్యక్షులు పేరూరి మురళీకుమార్, కాంగ్రెస్ నాయకులు చందు సాంబా శివుడు, పల్నాడు జిల్లా నాయకులు హరికృష్ణ, కోన జోసెఫ్, కోరి వినయ్ కుమార్ తదితరులు ప్రసంగించారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో వివిధ సంఘాల నాయకులు కూడా పాల్గొన్నారు.
బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని కాపాడుకోవడం కోసం ఇవాళ మరి మానవ హక్కుల పరిరక్షణ పేరు మీద ఏర్పాటు చేసినటువంటి ఏ కార్యక్రమం అయినా భవిష్యత్తులో తీసుకునేటువంటి నేను ఏ పోరాటానికైనా కాంగ్రెస్ పార్టీ మీ పక్షాన మనం అందరం కూడా రాజ్యాంగ పరిరక్షణకి మద్దతుగా ఐకమత్యంగా పోరాడతామని చెప్పి మరొకసారి ఎస్పీ గారిని డిమాండ్ చేస్తా ఉన్నాను. ఎస్పీ
నిజంగా అది కొడితే కానిస్టేబుల్స్గా నిజంగా మా వాళ్ళు కానీ ఆయన కొట్టాలనుకుంటే, చంపాలనుకుంటే, మారణాయుధాలు తెచ్చి ఉంటే ఆ పని చేసేసేవాడు. కొట్టారని చెప్తున్నా. దీనిలో పెట్టిన సెక్షన్లు ఏంటి? One twenty one one twenty one two, one nought nine, one twenty six B. ఈ సెక్షన్ల యొక్క అర్థం ఏంటంటే మమ్మల్ని నన్ను నిర్బంధించారు, తీవ్రంగా కొట్టారు, చంపబోయారు. ఈ మూడు సెక్షన్ల యొక్క అర్థం అది. ఒక అడ్వకేట్గా ఎస్సీ కమిషన్ మాజీ చైర్మన్గా నేను చెప్తాను. అది నిజమా కాదా తెలుసుకోవాలి కదా, ఆధారాలు కావాలి కదా. ఒక కానిస్టేబుల్ ఇచ్చేస్తే సిఐలు ఎఫ్ఐఆర్ కట్టేస్తారా? ఎప్పుడు ఎఫ్ఐఆర్ కట్టావు, కట్టిన తర్వాత there is a law, దానికి ఒక ప్రొసీజర్ ఉంది, దాన్ని విచారణ చేయాలి, సాక్ష్యాలు తీసుకోవాలి. అసలు ఈ కానిస్టేబుల్ పెట్టిందా కరెక్ట్? పోలీస్ కానిస్టేబుల్ కేసు పెడితే చెల్లదు అది.
అటువంటి దాన్ని చల్లని దాని మీద కేసులు పెట్టేసి ఎఫ్ఐఆర్ కట్టేసి నడివీధిలో తీసుకొచ్చేసి పోలీసులే లైసెన్స్డ్ గూండాల్లాగా ఎరక్కొట్టేస్తే, అంటే యావత్ దళిత జాతిని మైనార్టీస్ని భయపెట్టేసి మీ ఇష్టం వచ్చినట్టు చేద్దాం అనుకుంటారా?
చాలా నేరం. ఇప్పటికైనా పోలీస్ అధికారులు ఎవరైతే దీనికి బాధ్యులైనటువంటి వారు ఉన్నారో కానిస్టేబుల్ దగ్గర నుంచి ఎస్పీ వరకు వారి మీద ఎంక్వైరీ చేయాలి, సిట్టింగ్ జడ్జితో చేయాలి. జడ్జి ఆ చేసే సమయంలో, విచారణ చేసే సమయంలో ఈ యొక్క నేరారోపణ మోపినటువంటి అధికారులందరూ కూడా తమ యొక్క డ్యూటీల నుంచి పక్కకు ఉండాలని చెప్పేసి, తప్పించాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇవాళ రాష్ట్రం.
వాస్తవానికి గంజాయి వ్యాపారంతో కానీ గంజాయితో కానీ వీళ్ళ ముగ్గురికి ఎవరికి సంబంధం లేదు. కానీ పోలీసులు దుష్ప్రచారం చేశారు, పోలీసులు మానవ హక్కుల్ని ఉల్లంఘించారు. మేము ఇండియన్ లాయర్స్ అసోసియేషన్గా మేమేం డిమాండ్ చేస్తున్నామంటే, ఈ సంఘటనకు అన్నిటికీ బాధ్యత వహిస్తూ ఎస్పీని తక్షణం ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేయాలా, డిపార్ట్మెంటల్ యాక్షన్ తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటుగా రాజ్యాంగాన్ని పరిరక్షిస్తామని, ప్రజాస్వామ్యాన్ని కాపాడతానని చెప్పి ఇక్కడ స్థానిక ప్రజలందరి ఓట్లు కొల్లగొట్టి గెలిచినటువంటి నాదెండ్ల మనోహర్ బాధ్యత వహించి తక్షణమే రాజీనామా చేయాలా చేయాలి లేదా ఆ బాధ్యులైన పోలీసులందరిపైన క్రిమినల్ కేసులు పెట్టి.
ప్రత్యక్షంగా ఈరోజు అన్ని సంఘాలు, ఇరవై ఎనిమిది సంఘాలు ఈరోజు రాష్ట్రంలో ఒక అపురూపమైన స్థితిలో తెనాలిలో ఈ సదస్సు జరపడం అనేది సామాన్యమైన విషయం కాదు. ఈ కానిస్టేబులే, చిరంజీవి అనే కానిస్టేబులే ఈ డ్రగ్ వ్యాపారం నడుపుతూ వీళ్ళందరినీ కూడా పావులుగా మార్చాడు. అందుకోసం మామూలు ఇవ్వమని వెంటాడుతుంటే మేము దాన్ని మానుకున్నాం. మేము ఈ పని చేయమని చెప్పి చెప్పినా సరే ఆయన వాళ్ళ మీద ఈ తప్పుడు కేసులు బనాయించి చేయటం జరిగింది. అందుకని మొత్తం ఈ ఘటన మీద సిట్టింగ్ హైకోర్టు జడ్జి చేత న్యాయ విచారణ జరిపించాలి. దీని కారకులైన పోలీస్ కానిస్టేబుల్ మొదలుకొని సిఐఎస్ఐల మీద చర్య తీసుకోవాలి, సస్పెండ్ చేయాలి.